లోపల మననం చేయడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా అన్వేషిస్తున్నారు. మృగ్యతే వెతకబడుతున్నవాడు, అలాంటి స్థాణువైన వాడు. ఇంత కఠినమైనటువంటి ఈ వ్యక్తిని మనం అందుకోవడం ఎలా? భగవంతుడు స్థిర భక్తి యోగ సులభుడు అనే మాట ఆయనే చెప్పాడు. అంటే ఇంత గొప్పనైన వాడిని అందుకోవడానికి మార్గం కూడా చెప్పాడు కాళిదాసు ఆఖరి పాదంలో. స్థిర భక్తి యోగ సులభుడు తిసరే పరయత్నం ఎక్కడ వేసే వారే అని చెప్పి ఈ శ్లోకం యొక్క భావం, తాత్పర్యం. శివుని తత్వం నువ్వు నేను మనం అందరం శివులమే. మిగతా ఆదిదేవుడైన ఆ భగవంతుడిని ఆయన అర్థం చేసుకోవడానికి సర్వ ప్రకృతే శివమయం, శివుడే ప్రకృతి అని చెప్పడం జరిగింది. ఎవరికీ లేని, అంటే విష్ణువాదులకు బ్రహ్మాదులకు ఎవరికీ లేనట్టి మూర్తిమత్వాన్ని భగవంతుడు అష్టమూర్తి రూపంలో శివుడు అని చెప్పబడ్డాడు. అష్టమూర్తులు ఎవరు అంటే ఎనిమిది రూపాల్లో ఉంటాడన్నారు శివుడు. పృథ్వీ, ఆప, తేజ, వాయు, ఆకాశ, అయి ఐదు పంచభూతాలు. వీటిని విడదీసి ప్రాణికోటి లేదు, వీటిని విడదీసి రోదసి లేదు, వీటిని విడదీసి భూగోళం లేదు. ఇవి కాక పగలు వెలుగును రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రుడు భగవంతుడి స్వరూపమే కనుక ఐదును రెండు ఏడు. ఇంకొక రూపం ఉన్నది అష్టమూర్తులంటే. ఎవరా రూపం అంటే నేనే యజమాని. ఈ శ్లోకం ఎవరు చదువుతున్నాడో, ఎవరు అర్థం చేసుకున్నవాడో, ఎవరు ధ్యానం చేస్తున్నవాడో ఆయనే. అతను నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకోరైనా కావచ్చు. కాబట్టి అష్టమూర్తి స్వరూపమైనటువంటి భగవంతుడు శివుడు రూపరహితత్వాన్ని కలిగి ఉన్నవాడు. చిదంబరంలోనో మరొక చోటనో నృత్యం చేస్తున్న శివుణ్ణో, గరళం తాగుతున్నప్పుడు చిత్రలేఖనం చేయడం ద్వారా భగవంతుడి రూపాన్ని చిత్రించుకుంటున్నటువంటి శివుణ్ణో, గంగను ఉద్ధరిస్తున్న సందర్భంలో జటాజూటంలో నిలుపుతున్న శివుణ్ణో బొమ్మలు గీయవచ్చు కాదు. కానీ శివుడి ఆరాధన ఎక్కడ కూడాను లింగస్వరూపం. అలాంటి భగవంతుడు నేనే నా స్వరూపమే అని చెప్పడానికి ఆ చిట్ట చివరి రూపం ఆయన. అంటే తానే భగవంతుడు అని. అదే మనం శివోహం అనే మాట ద్వారా చెప్పుకుంటాం. అది సాక్షాత్తుగా ఆ శబ్దాన్ని మనకు పరిచయం చేసినటువంటి మహానుభావుడు ఆదిశంకరాచార్యులు. దీని తత్వాన్నే మనకు అద్వైతం చేశాడు. అద్వైతాన్ని బోధించడం చేత ఆదిశంకరుల కారణంగా మనకు షడ్దర్శనాల్లో చిట్ట చివరిదైనటువంటి ఉత్తరమీమాంసా శాస్త్రం వచ్చింది. అంతవరకు పూర్వమీమాంసనే. సమస్త భారతదేశాన వ్యాప్తంలో ఉన్నది పూర్వమీమాంసనే. ఇప్పటికీ మనం కూడా పూర్వమీమాంసనే ఆచరిస్తాం. ఎందుకు ఇట్లా వచ్చిందిరా కష్టాలంటే కర్మఫలం అంటాం. అది పూర్వమీమాంస చెప్పేది. ఇదంతా అయిపోలేదా అంటే సంచితం నాయన, అది అయిపోదు అంటాం, బ్యాంక్ అకౌంట్ లాగా. ఈ విధంగా ఇదంతా పూర్వమీమాంసని మనం రోజు ఆచరిస్తున్నది. ఒకటి ప్రవృత్తి, ఒకటి నివృత్తి మార్గ రూపంలో పూర్వోత్తర మీమాంసలు రెండు కూడాను భగవ భగవంతుడిని చేరడానికి రెండు మార్గాలు. ఆ రెండు మార్గాల్లో రెండవది అతి శ్రేష్టం, కానీ మేధావులు యోగులైన వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుందని భగవంతుడు సాక్షాత్ శంకరుడు చెప్పాడు. శంకరో శంకర సాక్షాత్ అన్నారు. అంటే ఆదిశంకరులైనటువంటి శంకర భగవత్పాదులు శంకర స్వరూపమే అని చెప్తున్నారు. సాక్షాత్ శంకరులే అన్నారు కానీ శంకరుడు యొక్క అవతారం అనలే. ఎందుకు అంటే శంకరుడికి అవతారాలు ఉండవు, విష్ణుమూర్తికి అనేక అవతారాలు. విష్ణుమూర్తి భోగి, రూపాలు ఉంటాయి, భార్యలు అనేకులు ఉంటారు, గాథలు అనేకంగా ఉంటాయి. కానీ లేనిది ఎవ్వరు అంటే శివుడు, ఆదిదేవుడు. ఆయన పది అవతారాలు ఎత్తాడు, నాలుగు అవతారాలు ఎత్తాడని ఎక్కడా చూడం మనం. ఏమైనా ఉంటే స్వయంగా వస్తాడు, చెప్పాలనుకుంటే స్వయంగా చెప్తాడు. ఆయనకు దేవతలు దానవులు ఫలానా వర్గం వాళ్ళు అనేది ఏం లేదు. విష్ణుమూర్తికి రాక్షసులు అస్సలే మొక్కరు, కానీ శివుడికి అందరూ సమానమే, అందరూ తపస్సు చేస్తారు, అందరూ శివుణ్ణి ప్రార్థనలు చేస్తారు. ఆనమత్ సురాసుర మకుటాగర రత్న రుచి శోభిత పాదుడు శివుడు. ఈ మాట సాక్షాత్తుగా నన్నయ్య భట్టారకుల వారు అన్నారు. ఏమన్నాడు ఆయన అంటే, ఆనమత్ నమస్కరిస్తున్న సుర అసుర మకుట అగ్ర రత్న రుచి శోభిత పాదుడు అన్నాడు. సహజంగా మనిషికి ఉండేవి రెండు గాళ్ళు, మనకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, మనం కూడా జంతువులేం ఒకప్పుడు. కానీ ముందర రెండు గాళ్లను మనం మేధావులం కనుక చేతుల్లో మార్చుకున్నాం.
అంటే ప్రకృతికి విరుద్ధంగా మనం ప్రవర్తించాం. ప్రవర్తించగానే జరిగేది ఏమిటి అంటే భగవంతుడి నుంచి మనకు ఒక చిన్న శాపం ఉంటుంది ప్రకృతి విరుద్ధంగా. మొదటి రెండు కాళ్లను రెండు చేతులుగా చేసుకోవడం వల్ల మానవాళికి లభించిన భగవంతుడి యొక్క శాపం లాంటి వరం, వరం లాంటి శాపం ఏంటంటే నడుము నొప్పి. మీరు రేపు నడుము నొప్పి లేకుండా ఉండాలంటే ముందరి చేతుల్ని రెండింటిని రెండు కాళ్ళుగా చేసుకొని నడవండి, ఇక నడుము నొప్పి ఉండదు. అలాంటి అంటే భగవంతుడి యొక్క ఆ సంకల్పాన్ని భిన్నంగా చేసుకోవడం. అట్లాగా మనకు రెండు పాదాల మనిషి రెండు పాదాల భగవంతుడిని ఆలోచిస్తాడు. పివి నరసింహారావు గారు ఒకసారి చమత్కారంగా చెప్పాడు, మనం అందరం సమావేశమైతే స్వర్గలోకం ఎలా ఉంటుంది అంటే ఇంద్రుడు మనలాగా ఉంటాడు, కాకపోతే మనకంటే అందంగా ఉంటాడు, మనకంటే ఆభరణాలు ఎక్కువ వేసుకుంటాడు. కానీ ఒకసారి